మధ్యలో పెడితే వస్తువును ఇది మనం డిస్కస్ చేయలేదు, ఇప్పుడు ఈడ చేస్తున్నాం. ఈడ చేస్తే అసలుకి ఈ సందర్భంలో ఇప్పుడు మీకు ప్రతిబింబం లోపల కనబడుతుంది చూడండి. లోపల ఎలాంటి ప్రతి ఎట్లా కనబడుతుంది? సేమ్ దానిలాగానే ఉందా? తలకిందులు ఉందా? అట్లా కనబడింది అది, అవునా? అది మిథ్యా ప్రతిబింబం. దాని తెర మీద పడలేం, ఎక్కడ తెర మీద కనబడదు. అది తెర మీద కనబడదు, ఎక్కడ కూడా తెర మీద కనబడదు. తెర మీద కనబడతలేదు, తెర మీద పట్టలేము అంటే ఆ ప్రతిబింబాన్ని మనము మిథ్యా ప్రతిబింబము అనాలి. సో మొదటి సందర్భములో సికి అవతల పెట్టినాం, ప్రతిబింబము సికి ఎఫ్ కు మధ్యలో ఏర్పడింది. రెండవ సందర్భంలో సి మీద పెట్టినాం వస్తువును, సి మీదనే ప్రతిబింబం ఏర్పడింది. మూడవ సందర్భంలో సికి ఎఫ్ కి మధ్యలో పెట్టినాము, ప్రతిబింబము సికి అవతల ఏర్పడింది. నాలుగవ సందర్భంలో ఎఫ్ మీద పెట్టినాము, నాభి మీద పెడితే ప్రతిబింబము అనంత దూరంలో ఏర్పడింది, మనకి అనంత దూరంలో ఏర్పడింది. చివరగా వస్తువును దర్పణ ధృవానికి నాభికి మధ్యలో పెట్టినట్లయితే మనము ప్రతిబింబాన్ని ఎక్కడ చూస్తామంటే అద్దం లోపలనే మనం ప్రతిబింబం చూస్తాము. ఆ ప్రతిబింబాన్ని మనము మిథ్యా ప్రతిబింబము అని పిలుస్తాము. తెర మీద బని పట్టలేము. ఇవి మనకు పుటాకార దర్పణానికి సంబంధించి ప్రతిబింబాలు ఏ విధంగా ఏర్పడతాయో మనం నిన్న తెలుసుకున్నటువంటి ఆ కిరణ చిత్రాలకు సంబంధించి ఈ ప్రయోగం ద్వారా మనము రుజువు చేసుకున్నాం. ఓకేనా? రైట్. అర్థమైందా అందరికీ? అర్థమైందా? ఇప్పుడు మీరు చేయాలి. ఇప్పుడు ఎవరైనా వచ్చి ఒకరొకరు ఆ ప్రయోగం చేయాలి. ఎవరైనా ఒకరు రండి. ఫస్ట్ సీకి అవతల పెడతారండి, దాన్ని జరపండి అంతే, దాన్ని పెట్టండి. మమ్మల్ని రా, ఎవరైనా ఒకరు రండి, గోవింద్ ఎవరైనా ఒకరు రండి.
వీడియో ఆపు, వీడియో ఆపురా, వీడియో.